మటన్ గ్రేవీ కర్రీని ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోద్ది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేయొచ్చు.
Hi guys, welcome back to our channel. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఏంటి ఆయిల్ ఫేస్తో ఇలా జిడ్డు జిడ్డుగా చెమట పట్టేసి ఇలా మీ ముందుకు వచ్చామనుకుంటున్నారా? ఏం లేదండి, జస్ట్ ఇప్పుడే బయటికి వెళ్ళాము. అబ్బా ఎంత ఎండ ఉందంటే బాబోయ్, బీభత్సమైన ఎండ అనమాట. ఈరోజు సోమవారం కదా, వెస్ట్ బెంగాల్లో మార్కెట్ పెడతారు. అంటే అన్నీ దొరుకుతాయి, A to Z. మనం పెట్టుకునే బొట్టు దగ్గర నుంచి బంగారం వరకు ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. సో కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ దొరుకుతాయి అనమాట. ఒకటి దొరికిద్ది, ఒకటి దొరకదు అని ఏమీ లేదు. అలాగని మూలికలు ఇంకా చాలా చాలా దొరుకుతాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈరోజు లోహి స్కూల్ ఉంది కదా, వాడినైతే స్కూల్లో వదిలేసి నేను నాని బయటికి వెళ్ళేసి ఇంకా మటను అలాగే మేము సామాన్లు ఏమేం కావాలో అవన్నీ తెచ్చుకున్నాము. అందుకే అనమాట ఇంతలా అలిసిపోయి జస్ట్ ఇప్పుడే వచ్చాము. పొద్దున్న నేనేం తిని వెళ్ళలేదు, హడావిడిగా 9కే కదా ఇంకా స్కూలు. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని లోహిని అయితే స్కూల్లో వదిలిపెట్టి అక్కడి నుంచి ఫీజు కట్టి ఇంకా అట్లానే బజార్కి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఎండ ఉంది బాబోయ్, మామూలు ఎండ కాదనమాట. ఇంకా మేము ఇక్కడి నుంచి మార్కెట్ దాదాపుగా 2 కిలోమీటర్స్ మార్కెట్ అయితే పెడతారు. అంతవరకు వెళ్ళాము నడుచుకుంటా ఇద్దరము. నాకు అనిపించింది మా బావ ఉంటే బండి మీద పోతుంటే తెలియట్లా, ఈరోజు మాత్రం అవన్నీ నడుచుకుంటా చూస్తా పోయేసరికి దిమ్మ తిరిగి బొమ్మ కానిచ్చింది నాకు మా నాన్నగాడికి. ఏంటి నాన్న నాకు వస్తున్నావో, నేను మీతో మాట్లాడుతున్నానా? వీడు చూడండి, అవన్నీ మేము తీసుకొచ్చాము. ఓన్లీ చేత్తో పట్టుకుని తీసుకొచ్చాము అనమాట. అసలు ఎంత పెయిన్ వచ్చిందంటే ఇంటికి రాగానే ఆ ఉక్కకి, అది కాక ఈ వాతావరణం ఎలా ఉంటుందంటే మనిషిని పీల్చేస్తుంది. ఇంకా అసలు ఎండకైతే నాకు ఒకసారి నేను పడిపోతానేమో అనిపించింది. రాగానే ఒక చెమ్ము నీళ్ళు అయితే తాగేసిన. ఇదిగోండి, ఇంకా అవి కూడా ఓపెన్ చేయలేదు. వాడు చూస్తూ ఉన్నాడు చూడండి, వాడు చూడండి ఎలా తీస్తున్నాడు. నాని ఏం చేస్తుండవా? అబ్బా, ఫ్యాన్ వేయకపోతే చచ్చిపోతాను రా అని చెప్పేసి ఫ్యాన్ అయితే వేసుకున్నాం. ఏంటిది ఇది? మటనా? ఇంకా స్నానం చేయవా? స్నానం చేయాలి, అక్కడక్కడే ఉన్నాయి బట్టలు ఉతకాలి, ఇంకా మటన్ చేయాలి. లోహికి మళ్ళీ ట్యూషన్ అమ్మాయి వస్తాను అని చెప్పేసి 1:30కి వస్తుందంట. ఇంకా వంట కూడా చేయాలి. వాళ్ళు వచ్చేసరికి పనులన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. ఈరోజు మటన్ ఎలా చేస్తారో కూడా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. అసలు ఫ్రూట్స్ వెస్ట్ బెంగాల్లో మామూలు రేట్లు లేవు. ఇగోండి, ఇవి యాపిల్స్, అలాగే అనార్ అనమాట. ఇంక ఈరోజు ఫ్రూట్స్ ఏం లేవని చెప్పేసి లోహి నైట్ దానిమ్మకాయలు అయిపోయాయని ఏడ్చాడు. అందుకని ఈరోజు కేజీ దానిమ్మకాయలు తీసుకున్నాను. దానిమ్మకాయలు ఇక్కడ కేజీ వచ్చేసి 250 రూపాయలంట. ఇగోండి, ఈ రకం అయితే ఉన్నాయి.
ఇవైతే బాగుంటాయి కానీ రెడ్గా ఇంకొకటి వస్తాయి నాటుకాయలు అని చెప్పేసి, అవి చూడటానికి ఇలానే ఉంటాయి కానీ రెడ్గా ఉండవు. పిల్లలు ఇష్టంగా తినరు కదా అని చెప్పేసి నేను ఇవే తీసుకున్నా, కాస్ట్ ఎక్కువైనా పర్లేదులే అని చెప్పేసి. ఇగోండి ఇది బాగుంటాయి అన్నమాట. ఈరోజు ఫ్రూట్స్ ఎక్కువ తెచ్చా. కేలా అరటికాయలు అనమాట. మన సైడు అమృతపాణి అంటారు కదా, ఇంకా అమృతపాణి అరటికాయలు, జామకాయలు, బియ్య పిండి దొరికిద్దో దొరకదో అనుకున్నా వెస్ట్ బెంగాల్లో, కానీ పెద్ద షాప్లో ఉందన్నమాట అది, హోల్సేల్ స్టోరు. ఇంకా అక్కడ దొరికేసరికి తీసుకొచ్చుకున్నాను. ఇంట్లో ఎప్పుడైనా కారాలు బోరాలు చేసుకోవచ్చులే, చక్కలు అలాంటివి అని చెప్పేసి. ఇంకా సరుకులు అయితే ఇదిగోండి రేషన్లో ఇచ్చింది, కొంచెం బాగాలేదు, మెత్తంగా లేదు అని చెప్పేసి ఆశీర్వాద ఆట అయితే తీసుకున్నాను. ఇంకా పచ్చెన బేళ్ళు అయిపోయినాయి అని పచ్చెన పప్పు తీసుకున్నా. చూపించాను నాన్నారు. ఇంకైతే ఇవి మీ అందరికీ తెలుసు, వేరుశనగకాయ పప్పులు, వేరుశనగ పప్పులు అంటారు కదా. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా ఈరోజు తీసుకొచ్చాను పిల్లల కోసం. మంత్ అయిపోయింది కదా, కరెక్ట్గా మంత్కి సరిపడా తీసుకొస్తాను, కానీ ఈసారి కొంచెం తక్కువే తీసుకొచ్చాను అనమాట. పోయిన నెలవి కాజు అవన్నీ ఉన్నాయి అందుకని తీసుకురాలా. ఇవి చూడండి, ఈసారి ప్రతిసారి నేను ఖర్జూరం వేరే రకం తీసుకొస్తాను, కానీ ఈసారి ఇవి దుబాయ్ అనుకుంటా, దుబాయ్ ఖర్జూరం ఏదో అంటారు వీటిని. మెలోడీ వెట్ డేట్స్ అంట, మెలోడీ వెట్ డేట్స్. సో ఇవి కాస్ట్ వచ్చేసి నాకు కనిపిస్తున్నాయి కదా మీకు, 165 రూపీస్ అయితే పడ్డాయి. ప్యాకింగ్ అంతా బాగుంది, కానీ ఎలా ఉంటాయో ఏమో, ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇంకా పిల్లల కోసంలే తీసుకుందాము అని చెప్పేసి తీసుకున్నాను. ఎప్పుడైనా సరే నేను డ్రై ఫ్రూట్స్ మంచిగా కాస్ట్లీగా ఉండేవి తీసుకొస్తానమాట. ఇంకా ఇవైతే శనగపప్పు అంటారు కదా, అవండి, శనగలు అలా అంటారు మన సైడు. ఇంక ఇవి నువ్వులుండలు. పిల్లలకైతే నేను హెల్తీగా పెట్టడానికే ట్రై చేస్తా. చూస్తున్నారు కదా, ఇవి ఈరోజు తెచ్చిన సరుకులు. మార్కెట్ కోసం వెళ్ళానని చెప్పాను కదా. సో ఇదిగోండి మా పెద్దోడి కోసం నిక్కర్లు అయితే తీసుకొచ్చాను. మీకు కావాలా? ఆ బట్టలు కూడా వేసుకోలేను. ఇవి లోహి స్కూల్కి వెళ్తాడు కదా, ఇంకా అండర్వేర్లు ఉండాలి అని చెప్పేసి ఇవి రెండు తీసుకున్నా. ఇంక ఇది కొత్తిమీర, అలాగే అల్లం, ఇవన్నమాట.
ఈరోజు తెచ్చిన సరుకులన్నీ ఇవన్నీ అండి. సో ఇవన్నీ బిల్ ఎంత అయిందో మీరు కామెంట్ చేయండి. నాకు తెలిసి దాదాపుగా ఒక 2000 పైన అయితే అయిందనమాట. సో డ్రై ఫ్రూట్స్ అవన్నీ తీసుకొచ్చాను కదా, మీరు కూడా గెస్ట్ చేయండి.
సర్దుకోవడం అయితే అయింది. తెచ్చిన కూరగాయలు అలాగే ఫ్రూట్స్, కూరగాయలు తీసుకురాలేదులేండి, ఫ్రూట్స్ అలాగే సామాన్లు అవన్నీ సర్దేసుకున్నాను. అంతలోపే ఫోన్ చూసేసరికి స్కూల్ నుంచి మెసేజ్ అనమాట. లోహి వాళ్ళ స్కూల్ దగ్గర లైట్ కట్ అయిందంట, అందుకని ఎవరి పిల్లలు వాళ్ళని కలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళండి అని చెప్పేసి మెసేజ్ అయితే వచ్చింది. సో ఇంకా వాడిని కూడా తీసుకురావడానికి అయితే వెళ్తున్నా ఈ జిడ్డు బామ్ వేసుకొని. వాడు చూడండి పాపం బట్టలు ఇప్పుకున్నాడు. స్నానం చెప్పి మమ్మీ అనేసరికి ఇంకా నాన్న అన్నం తీసుకుని వచ్చేస్తాను అని చెప్పేసి వెళ్తున్నా. సరే నాన్న చూస్తా ఉండు, నేను వస్తా. లోహి ఎందుకు ఇచ్చిండు స్కూల్కి?
తొందరగా వచ్చేసి నువ్వే 11 కల్లా. నాని ఉత్తర్ ఏమైంది?
అక్కడ చుట్టి అయిపోయింది.
ఎందుకు
టిఫిన్ సైన్స్ అయిపోయిన దాకా టిఫిన్ చేసాం, అప్పుడే అయిపోయింది.
ఎందుకు అయిపోయింది?
వెనుక నాకేం తెలుసు?
లైట్ కట్ అయిపోయిందని ఇచ్చేశారు. సర్లే బట్టలు ఇప్పుకో, ఇంకా స్నానం చేసేస్తా.
నేను మా బట్టలు ఇచ్చుకుంటా.
ఓకే.
ఇంకా పిల్లలకి స్నానాలు అవి చేయించి నేను కూడా ఫ్రెష్ అవుదాము అనుకుంటే ఈ మటన్ తీసుకొచ్చాను కదా బయట నుంచి. సో ఇందాకైతే చూపించలేదు, నేను తెచ్చిన సరుకుల్లో మటన్ కూడా ఉంది. హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చాను. నేను సండే రోజు ఏమీ తీసుకురాలేదు, పిల్లలు కూడా అడుగుతూ ఉన్నారనమాట, నాన్ వెజ్ ఏమన్నా తేవచ్చు కదా మమ్మీ అని చెప్పేసి. నాకు కుదరలేదు అని చెప్పేసి ఇంకా వెళ్ళలేదనమాట. ఇంక ఈరోజు ఎలాగూ వెళ్ళాను కదా అని చెప్పి మా లోహి అలాగే నాని మటన్ కావాలి అనేసి చెప్పారనమాట మార్నింగ్. అందుకని ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తెచ్చాను. ఈరోజు నేను ఎలా మటన్ చేస్తాను అనేది వీడియోలో కూడా చూపిస్తా. ఫస్ట్ అయితే మటన్ని క్లీన్గా అంటే నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇంకా ఉప్పు, కారం, అలాగే పసుపు, కొంచెం ఆయిల్ వేసేసి ఇలా నేను కుక్కర్లో అయితే పెడుతున్నాను. ఎందుకంటే మటన్ త్వరగా ఉడకదు కదా. సో మామూలుగా చేసాము అంటే మనం విజిల్ వేయకుండా ఉడకడానికి చాలా టైం అయితే తీసుకుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసి ఒక 4-5 సీటీలు అయితే రానివ్వడానికి ఇలా కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను ప్రెజర్లో. నేను ఎప్పుడు మటన్ చేసినా కానీ ఇదే స్టైల్లో చేస్తానన్నమాట. మా అమ్మ స్టైల్ అనమాట ఇది. నాకు కూడా నచ్చిద్ది. కాకపోతే టైం ఎక్కువ తీసుకోదనమాట, త్వరగా అయిపోద్ది. అలాగే బ్యాచిలర్స్ ఎవరైనా చేసుకోవాలనుకున్నా కానీ చాలా ఈజీగా సింపుల్గా ఒక 10 మినిట్స్లో అయితే మనకు కూర కూడా రెడీ అయిపోద్ది. మటన్ ఉడకదు కాబట్టి మనం ఇలా సీటీలో వేసుకోవడమే బెటర్ అండి. మళ్ళీ మనం నార్మల్గా దబరాలో కానీ చేసాము అంటే అది ఉడకపోవడము, మనం ఉడకబెట్టి ఉడకబెట్టి మనకు ఆకలి అయిద్ది కానీ అది ఉడకడం చాలా కష్టము. సో ఇంకా అది విజిల్ పెట్టేశాను కదా, ఇంకా అవి ఉడుకుతూ ఉంటుంది అని చెప్పేసి ఒక పక్క అన్నము ఒక పక్క మటన్ అయితే పెట్టేసిన. కూర సీటీ వచ్చేసరికి అలాగే అన్నం పొంగు వచ్చేసరికి నేను బట్టలన్నీ ఉతికేసాను. ఎందుకంటే నా వాషింగ్ మిషన్ పనిచేయట్లేదు అనమాట, అందుకనే చేత్తో ఉతకాల్సి వచ్చింది. ఇంకా బట్టలన్నీ ఉతికేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇలా కిచెన్లోకి అయితే వచ్చాను. మామూలుగా మీరు అనుకోవచ్చు స్నానం చేసి కదా వంట చేయాలి అని చెప్పేసి, ఎందుకంటే మటను, చికెను అలాగే చేపలు ఇలాంటివన్నీ నీచు స్మెల్ వస్తాయి కదా, నాకు అది నచ్చదనమాట. అందుకని ముందే ప్రిపరేషన్ అంతా చేసేసుకుని, అంటే ఉప్పు కారాలన్నీ కలిపెట్టుకుని ఇలా సీటి కొట్టి పెట్టుకున్న తర్వాత తాలింపు అనేది నేను స్నానం చేసి వచ్చిన తర్వాతే కూర అనేది చేసుకుంటాను. ఇక్కడ మటన్ కూడా ఉడికిపోయింది. దాదాపుగా ఒక 7-8 విజిల్స్ అయితే వేశారనమాట. అక్కడ ఉడికిందో లేదో మా వాడికి మొక్కి మమ్మీ తింటాను అనేసి అంటున్నాడు.
సో చూసారు కదా.
ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇందాక ఉప్పు, కారం, పసుపు అలాగే ఆయిల్ వేసేసి సీటీ కొట్టాం కదా, అదే అండి ఉడకబెట్టుకున్నాం కదా. ఇప్పుడు తాలింపు వేసుకుందాము కర్రీకి. ఒక బాండిల్ అయితే పెట్టాను, దాంట్లో కొంచెం జీలకర్ర అలాగే ఆవాలు కూడా వేసి అంటే చిటపట్లు ఆడనివ్వాలన్నమాట. అప్పుడే మనకి ఆవాల్లో ఉన్న ఫ్లేవరు
కూరకు కూడా పట్టి చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇక ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఫ్రెష్గా తీసుకొచ్చాను అనమాట కరివేపాకు, ఈ కర్రీ చేస్తున్నాను కదా అని చెప్పేసి. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ కానీ, అలాగే కరివేపాకు హెల్త్కి కూడా చాలా మంచిది కదా, అందుకని నేను ఫ్రెష్గా తీసుకొచ్చుకున్నాను. కరివేపాకు కూడా వేసేసాను. సో బ్యాచిలర్స్ ఎవరైనా ఉంటే మన వీడియోస్ కానీ చూస్తూ ఉంటే ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మీరే కామెంట్ చేస్తారు, ఓకేనా. ఇవన్నీ వేసుకున్న తర్వాత చిటపట అన్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుంటున్నా. ఈరోజు వీడియో షూట్ చేసేది ఎవరో కాదండి, మన లోహి బాబే అనమాట. అందుకనే వీడియో కొంచెం క్లారిటీగా వస్తుంది, చూసి మంచిగా చేసుకోండి మీరు కూడా. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, నాన్ వెజ్లో మంచిగా మనకు ఆయిల్ పడితేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. మరీ 1 లీటర్ అయితే పోయబాకండి, కొంచెం వేసుకోండి, ఓకేనా. ఆ తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఒకటైతే వేసుకున్నాను నేను. ఒక మీడియం సైజ్ గడ్డ ఉంటుంది కదా, హాఫ్ కేజీ కాబట్టి మీడియం సైజ్ వేసేసుకుని సన్నగా పీసెస్ లాగా కట్ చేసుకుని అవన్నీ వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి పెట్టుకుని ఉంటాం కదా, సో దాన్ని కూడా వేసేస్తున్నాను. ఎప్పుడైనా సరే నేను ఫ్రెష్గా పట్టి పెట్టుకున్నదే వేసుకుంటాను. నిన్నే పట్టి పెట్టాను, అది ఈరోజైతే వేస్తున్నా. ఎప్పుడు స్టాక్ ఉంటుంది అనమాట. ఒకవేళ లేకపోతే నేను అప్పటికప్పుడు పట్టి ఇలా చికెన్ మటన్లో అయితే వేసుకుంటాను.
ఇంకా
ఆనియన్స్ అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, చూస్తున్నారు కదా, నేను క్లారిటీగా చూపిస్తున్నానండి. మళ్ళీ మీరు ఎక్కడ స్కిప్ చేసుకుంటారేమో, అలా చేసుకోకండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను అనమాట. మా వాడు ఏదో చెప్తూ నాకు మమ్మీ వీడియో సరిగ్గా రావట్లేదా అని చెప్తున్నాడు. సో బాగా వస్తుందన్న అలానే తీయు అని చెప్పేసి వాడికైతే చెప్పానమాట. సో ఫ్రై అవ్వడానికి ఒక 2 మినిట్స్ అయితే పట్టిద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ యొక్క స్మెల్ ఎక్కడికి పోకూడదని మళ్ళీ ఒక మూత అయితే పెట్టానన్నమాట. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి, సరిపోయిద్ది. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, సో గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది.
మనం తీసుకున్నది
ఇప్పుడు మనము అర కేజీ మటన్ కాబట్టి అందరికీ సరిపోవాలి కదా, 2 టమాటాలను అయితే మీడియం సైజులో తీసుకుని కట్ చేసి వేసేసుకుంటున్నాను. అది ఎర్రగా ఉండే టమాటాలు మాత్రమే వేసుకోండి. మీకు గ్రేవీ ఇంకా ఎక్కువ కావాలి అనుకున్నా కానీ, ఇంకొంచెం కూర అందరికీ సరిపోవాలి అనుకున్నా కానీ మీరు 2-3 అయితే అంటే 3-4 వేసేసుకోవచ్చు టమాటాలు. కాకపోతే అంటే తీగ అనిపిస్తుంది. సో 2-3 టమాటాలు అయితే ఓకే అండి. ఇంకా టమాటాలు అలాగే ప్యాజ్ కూడా 2 మిక్సీ బట్టి కూడా వేసుకోవచ్చు. సో మీ ఇష్టం అనమాట. ఇంకా నేనైతే ఇలా కట్ చేసి వేసేసుకుంటున్నాను. టమాటా మగ్గాలి మంచిగా, అప్పుడే మనకు గుజ్జు అయితే వస్తుంది. ఇక్కడ చూస్తున్నాను కదా, సో ఇలా ఆయిల్ అయితే పైకి తేలాలన్నమాట, అప్పుడే మనకి ఉడికినట్టు. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించుకున్నాం కదా మటను, ఆ మటన్ కూడా సో ఈ టమాటాల్లో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. సో వాటర్ అన్నీ ఉన్నాయి కాబట్టి మరీ ఎక్కువ వేయకండి, ఒకవేళ ఉడకపోతే కొంచెం వేసుకున్న ఇబ్బంది ఏమి ఉండదు. ఇలా కలుపుకొని వేసేసుకోండి.
నేనైతే చాలా ఈజీగా
చెప్తున్నాను, సింపుల్ ప్రాసెస్ అనమాట, జెంట్స్ కూడా చేసేసుకోవచ్చు, అంత ఈజీ ప్రాసెస్. సో అంతా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక్కసారిగా అలా కలుపుకోవాలి. తెల్లగా ఉంది ఏంటి మటన్ అని మాత్రం అనుకోవద్దు. మనం ఇంకా ఉప్పు కారాలు ఓన్లీ సిటీ కొట్టేటప్పుడు వేసుకున్నాం కదా, సో అవి తగ్గాయి అనుకుంటే మాత్రమే ఇక్కడైతే వేసేసుకోవచ్చు అనమాట. సో కొంచెంసేపు నేను ఉడకబెట్టుకుంటున్నాను. నాకు ఉప్పు సరిపోయిందో లేదో ఇక్కడైతే చూసుకుంటున్నాను అనమాట. ఉప్పు కానీ సరిపోయింది, కారం సరిపోయింది అంటే మనం వేసుకునే అవసరం లేదు. నాకైతే కొంచెం ఉప్పు కారాలు తక్కువగా అనిపించాయి, అలాగే కొంచెం కారం అంటే తీగ అనిపించింది, అందుకే నేనైతే వేసేసుకుంటున్నా. మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నాను అనమాట. మీకు టేస్ట్కి తగ్గట్టు ఎంత తింటారో అంత మాత్రమే వేసుకోండి. నేను క్వాంటిటీ ప్రకారం అంటే ఎంత వేసుకోవాలి, 100 గ్రామ్స్ వేసుకోవాలి, 50 గ్రామ్స్ వేసుకోవాలి అని అయితే చెప్పట్లేదు. సో నా చేతికి తగ్గట్టు నేనైతే వేసుకుంటున్నాను. అంటే నాకు కూర నాకు తెలుస్తుంది కదా, సో నేను అలా అయితే వేసుకుంటున్నాను. ఇంకో టేబుల్ స్పూన్ అయితే ఇక్కడ కారం కూడా వేసాను. అన్నీ కూడా మంచిగా కలుపుకోవాలి, మటన్కి పట్టాలన్నమాట. నాన్ వెజ్ ఎప్పుడైనా సరే కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనేది. సో చూస్తున్నారు కదా, నేనైతే మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అయితే ఉడకబెట్టుకుంటున్నాను. 10 మినిట్స్ తర్వాత చూడండి కూర అయితే ఉడుకుతూ ఉంది కదా. సో ఇప్పటికి కూడా మనకి తెల్లంగా ఏం లేదండి, ఇంకా వాటర్ చాలా ఉన్నాయి కాబట్టి అదంతా ఉడకాలి, అప్పుడే మనకి గ్రేవీ అనేది మనకు తెలిసిద్ది. ఇంకా ఈ మటన్లోకి నేను మసాలా ఎలా చేసుకుంటాను అంటే ధనియాలు, అలాగే చెక్క, మొగ్గ, కొన్ని మిరియాలు, కొన్ని జీలకర్ర ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్నాను అనమాట.
పౌడర్ చేసి పక్కన పెట్టేసి
నార్మల్ కర్రీస్లో అయితే ఆ పౌడర్ వేసేస్తాను. ఇది మటన్ కర్రీ కాబట్టి ఆ పౌడర్ అయితే కొంచెం మిక్సీలో తీసుకుని కొంచెం కొబ్బరి కూడా వేసేసుకుని దీన్ని మిక్సీ అయితే పట్టేస్తున్నా. అదే మన సైడు ఆంధ్రాలో అయితే అంటే ఎక్కడైనా సరే సో రోళ్ళు ఉంటాయి కదా, రోళ్ళు ఉంటాయి, అక్కడ దంచుకుంటాము. కాకపోతే నా దగ్గర రోల్ లేదు కాబట్టి నా దగ్గర ఉన్న చిన్న చిన్న రోళ్ళే ఉన్నాయండి. ఆ రోళ్ళల్లో మనము కొబ్బరి వేస్తే ఆ కొబ్బరి ఎట్టో పోద్ది, మసాలా ఎట్టో పడిద్ది, ఇంకా అవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. అందుకని మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. మా వాడు ఇక్కడ డేట్స్ అయితే కావాలి అని చెప్పేసి వచ్చాడనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను క్లారిటీగా చూపిస్తున్నాను ప్రతిదీ నేను ఏమేమి వేస్తున్నాను ఏంటి అని చెప్పేసి. ఇంకా కొబ్బరి అలాగే ఇందాక వేసిన ధనియాల పొడి మొత్తాన్ని కూడా నేను మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. ఇలా పట్టుకున్న పిండిలో లాస్ట్గా అయితే ఏమేస్తున్నాను అంటే చిన్నుల్లిపాయలు ఉంటాయి కదా, చిన్నుల్లిపాయలు కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి.
మటన్ అయితే మంచిగా
ఉడికిపోయింది. ఇప్పుడు మనము ధనియాల పొడి కూడా దీంట్లో వేసేద్దాము. కూర చూస్తున్నారు కదా, పైనంతా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఇప్పుడు కూర అంతా ఉడికిపోయినట్టే. ఇంకా మసాలా అయితే వేసేసుకుందాము. ఇంకా మీకు వాటర్ ఏమన్నా కావాలి అనుకుంటే, అంటే కూర సరిపోదు మాకు కొంచెం గుజ్జు ఎక్కువగా ఉండాలి అనుకుంటే మీరు కొంచెం వాటర్ ఉన్నప్పుడే మసాలా అయితే వేసేసుకోవచ్చు.
చికెను మటన్ కాకపోతే
అవన్నీ కూడా కొంచెం తక్కువగా గ్రేవీ ఉంటేనే టేస్ట్ బాగా అనిపిస్తుంది. కాకపోతే తెలంగాణ సైడ్ అయితే కొంచెం గ్రేవీ అనేది వాటర్ వాటర్గానే తింటారండి. మా సైడ్ అయితే ఇట్లా గుత్తంగా ఉండాలన్నమాట. అంటే కూర అంతా దగ్గరకు వచ్చినాయి, ఆ తర్వాత గ్రేవీ అనేది థిక్గా ఉంటేనే ఇష్టపడతారు. అందుకని నేను ఇలానే ట్రై చేస్తాను ఎప్పుడు చేసినా కానీ. ఇంకా మనం ధనియాల పొడి అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడి అంతా కూడా మటన్లో వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా. ఇంకా లాస్ట్గా అయితే తరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. మనకి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది, చూస్తున్నారా. సో కూర అయితే మంచిగా రెడీ అయిపోయింది.
ఈ మటన్ కర్రీలో
ఇలాకి చిల్లుగా వేసుకుని తింటూ ఉంటే చాలా బాగుంటుంది.
గ్రేవీ ఎక్కువ మరీ వాటర్ వాటర్ లేకుండా ఇలా ఉంటేనే బాగుంటుందండి. ఇలానే ట్రై చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ మీకు కాంప్లిమెంట్స్ అయితే క్లియర్గా పర్టికులర్గా నేను ఏమేమి వేసాను అనేది చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేశాను.
నేనైతే చాలా
మీకు ఏమన్నా డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో అడగొచ్చు, ఓకేనా? ఇలానే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగని మామూలుగా మసాలాలు ఎక్కువ వేసుకొని చేసుకున్న గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొంచెం యాసిడిటీ అవన్నీ వస్తాయి కదా. సో అలా ఏం లేకుండా చాలా మినిమం మసాలా అయితే వేసి మనం కర్రీ అయితే చేసామన్నమాట. హెల్త్కి కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఇలా చేసుకుని తినండి, మీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా వచ్చింది ఏంటి అని. సో మటన్ కర్రీని లాస్ట్ ఒక్కసారి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇందాక వైట్గా కనిపించింది కదా, కూర అంతా అయ్యేసరికి మనకి రెడ్ కలర్లోకి అయితే వచ్చేసింది అనమాట. మనం ఎటువంటి కలర్స్ కూడా యూస్ చేయలేదు. ఇంకా గ్యాస్ అయితే బంద్ చేసేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అయిపోయిందనమాట. సో కూర అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఇంకా నేను మా పిల్లలు కలిసి ఇక్కడ ఆనియన్స్ అలాగే మటన్ కర్రీ వైట్ రైస్తో అయితే తినేస్తున్నాము.
కరెక్ట్గా నేను
ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేసరికి లోహి వాళ్ళ టీచర్ అయితే వచ్చేసింది ట్యూషన్ చెప్పడానికి. ఇంకా కాసేపు ఆగమ్మ, వాళ్ళకి ఫుడ్ పెట్టేసి ఆ తర్వాత కూర్చోబెడతాను అని చెప్పేసి ఇద్దరికి కూడా ఒకేసారి ఇంకా నేనే కలిపి పెట్టేశాను. ఇంకా ట్యూషన్ అంతా అయిపోయి కొద్దిసేపు అయితే నిద్రపోయామన్నమాట. సాయంత్రం 4:30కి అయితే లేచాము. లేచిన తర్వాత చూస్తున్నారు కదా, నేను నానిగాడైతే ఇక్కడ పాలు కాబెడుతున్నాము.
బజార్కి వెళ్తే
కానీ పాలు దొరకట్లా. ఒకప్పుడైతే ఇంట్లో ఎక్కడ చూసినా పాల ప్యాకెట్లో ఉండేటివి, ఇప్పుడైతే పాలే లేకుండా పాయా. ఇంకా బయట నుంచి నిన్న తీసుకొచ్చాను. అందుకనే ఈరోజు సాయంత్రం అయితే పిల్లలకి అలాగే నాకు ఇక్కడ కాఫీ అలాగే పిల్లల కోసం పాలైతే ఇచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటూ స్నాక్స్ తింటూ, అంటే ఇక్కడ వాళ్ళు నార్త్లో ఏంటి అంటే కాఫీ కానీ టీ కానీ తాగేటప్పుడు నమ్కిన్ అలా పెట్టుకొని తింటూ తాగుతారనమాట. సో మాకు కూడా అదే అలవాటైపోయింది. అందుకని మా పిల్లలతో పాటు నేను ఇంకా నమ్కిన్ తింటూ కాఫీ అయితే తాగుతున్నాను అనమాట సాయంత్రం పూట ఇలా పిల్లలతో ఎంజాయ్ చేస్తూ.
కాఫీ దాకా అలా ఉండేసరికి.
కరెంట్ పని చేయడానికి వేరే అతనైతే వచ్చారు. సో తనైతే బోల్ట్ బిగించేసి 5 నిమిషాలు వెళ్ళిపోయారనమాట. ఇంకా పిల్లల్ని యథావిధిగా కూర్చోబెట్టి చదివించడం అయితే స్టార్ట్ చేశాను. సో చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందండి నా డే రొటీన్. సో మీకు కూడా నచ్చిందా వీడియో? నచ్చింది అంటే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్.